Audio Jungle.
జిల్లా వ్యాప్తంగా ఈ ఇరవై ఒక్క గ్రామాలకి జిల్లా స్థాయి అధికారుల్ని కేటాయించి ప్రతి యూనిట్ని ఫీల్డ్లోనే గమనించి వెరిఫై చేయడం జరిగింది. ఈ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత జిల్లాలో సుమారు ఎనిమిది వందల పైన మంది పూర్తిగా దళిత బంధు అమౌంట్స్ని పొందని వారు, వీళ్ళకి మిగిలిన అమౌంట్స్ రెండు రకాలుగా మనం చూడడం జరిగింది. మొట్టమొదటిగా యాభై వేలు కింద ఉన్న వాళ్ళు, అంటే సుమారు తొమ్మిది లక్షలు అందింది, యాభై వేలు మిగిలింది. అలాగే యాభై వేలు పైన ఇంకా అందాల్సిన వాళ్ళు ఎలిజిబుల్ బెనిఫిషరీస్. యాభై వేలు తక్కువ ఉన్న వాళ్ళకి అదే యూనిట్లో వర్కింగ్ క్యాపిటల్ కోసం ఆ డబ్బులు పెట్టుకుంటే బాగుంటుందని ఒక సలహా లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే మనం ఈరోజు ప్రొసీడింగ్లు కూడా జారీ చేయడం జరుగుతుంది. యాభై వేలు పైన ఉన్న వాళ్ళు యాభై వేలు నుంచి సుమారు ఆరు లక్షల వరకు ఇంకా అందాల్సిన వాళ్ళు కొందరు ఉండే, వీళ్ళకి పెట్టుకున్న యూనిట్కి ఇప్పుడు రికమెండేషన్ చేసే యూనిట్కి సమన్వయం చేసుకుంటూ రెండింటిని కలిపి ఏ మనకి స్కీమ్ ఉద్దేశం ఉండిందో పెట్టుకున్నప్పుడు లబ్ధిదారికి ఆదాయం అందాలి, నెలసారి ఆదాయం అందాలి, దాంతో సహా జీవన రీతిలోనే మార్పు రావాలని ఏ ఆలోచన పెట్టుకున్నారో ఆ ఆలోచన ప్రకారం ఈ ఎనిమిది వందల పైన యూనిట్లకి ప్రొసీడింగ్లు కూడా జారీ చేయడం జరిగింది. ఫీల్డ్ వెరిఫికేషన్లో గమనించిన కొన్ని అంశాల గురించి కూడా గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారు మాట్లాడడం జరుగుతుంది. ఈ మాటలతో ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా వచ్చిన ముఖ్య అతిథి మన డిప్యూటీ సీఎం గారిని నేను ఆహ్వానిస్తూ వాళ్ళ వారి సందేశాన్ని అందించమని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
భారత రాజ్యాంగం ప్రజాస్వామ్యం కంటే ఏది గొప్పది కాదు. మనకి భారత రాజ్యాంగం ప్రజాస్వామ్యమే అత్యంత పరమ పవిత్రమైనవి. అటువంటి పరమ పవిత్రమైనటువంటి పాలనని ప్రజాపాలనగా మనం ప్రకటించుకొని ముందు పోవటం అంటే అందరూ కూడా దీన్ని ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటువంటి అందరూ కూడా ఈ ప్రజాపాలన దినోత్సవాన్ని స్వాగతించాలి, అభినందించాలి. అలా కాకుండా దానికి భిన్నంగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళు ప్రజాస్వామ్య వ్యతిరేకులుగా, ప్రజాపాలన వ్యతిరేకులుగా భావించాల్సి ఉంటుంది. అలా భావించవద్దని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రజాస్వామ్యాన్ని, ప్రజాపాలనని, ప్రజాప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని మేమంతా భావిస్తూ ఈ ప్రభుత్వం ఈ రోజుని ప్రజాపాలన దినోత్సవంగా సెప్టెంబర్ పద్దెనిమిదిని ప్రకటించి ముందుకు పోతూ ఉన్నాం. అందుకే మీ అందరికీ మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనం చేస్తున్న కార్యక్రమాలన్నీ హైదరాబాదులో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇతర జిల్లాల్లో ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి మంత్రులు, బాధ్యత ఉన్నటువంటి ఇతర నాయకులందరూ కూడా ఇవాళ జెండాను ఎగరేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అంకితమై ఏ ఏ కార్యక్రమాలు చేపట్టిందో వాటన్నిటిని కూడా స్పష్టంగా వివరిస్తూ ముందుకు వచ్చాం. ఇటువంటి ప్రజాపాలన సందర్భంగా మనం అమలు చేస్తున్నటువంటి ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని కానీ, పది లక్షల వరకు ఉచిత వైద్యం చేపించుకునేటువంటి పేదలకు సంబంధించిన రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించి కానీ, రెండు వందల లోపులో యూనిట్లు ఖర్చు అవుతున్నటువంటి కరెంటు ఖాతాదారులందరికీ ఉచితంగా కరెంటు ఇచ్చే విధానం కానీ, ఇల్లు లేనటువంటి దశాబ్ద కాలం బాధపడుతున్నటువంటి ప్రజలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయల లెక్క శాంక్షన్ చేసి, ఎస్సీ ఎస్టీలు ఉంటే ఇంకొక లక్ష రూపాయలు యాడ్ చేసి ఆరు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నటువంటి ఇందిరమ్మ ప్రభుత్వం చేసే ఆలోచన కానీ, లేకపోతే సిలిండర్ దాదాపు పన్నెండు వందల దాకా ఉంటే ఆ భారాన్ని తగ్గించి రాష్ట్ర ప్రభుత్వమే మిగతా డబ్బులు కడుతూ ఐదు వందలకే మహిళలకి అర్హత కలిగిన కుటుంబాలకు ఉచితం ఐదు వందలకే సిలిండర్ ఇచ్చేటువంటి విధానం కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం.
Audio Jungle.